ఈవేళ నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్దవోలు గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ తల్లి, శ్రీ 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 ఓగూరు ఎల్లమ్మ తల్లి వారి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ పూజారి పెంచలయ్య గారి ఆధ్వర్యంలో దాతల సంపూర్ణ సహకారంతో ఆ యొక్క జిల్లా స్థాయి సేద్యపెద్దుల విభాగం పోటీలు పూర్తయ్యాయి. ఈవేళ నిర్వహించినటువంటి పెన్నబద్దవోలు గ్రామంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో మొదటి బహుమతి సేద్యపెద్దుల విభాగంలో కైవసం చేసుకున్న వారు పయ్యబోయే కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2763 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపల్లి గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారు రామ భీష్మ గిత్తల జత 2569 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2504 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి 12,000 రూపాయలు. నాలుగవ బహుమతిని తాళ్ళ నరసింహుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఎస్కే సాజిద్ గారు, ముడిముడి గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2284 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 10,000 రూపాయలు నాలుగవ బహుమతిని. ఐదవ బహుమతిని పెనకాడి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2263 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని 6,000 రూపాయలు కైవసం చేసుకున్నారండి. బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు, ఆ యొక్క బహుమతుల దాతలు వెను వెంటనే గుడి ప్రాంగణం దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, right.